హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Divya తో అంత ఈజీ కాదు. ఈరోజు నేను దొండకాయ మసాలా కర్రీని ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇలా ట్రై చేశారంటే దొండకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా తృప్తిగా తింటారనమాట, అంత టేస్ట్గా ఉంటుంది కర్రీ. దీనికోసము నేను ఇక్కడ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలను వేయించుకుని వాటి పైన ఉన్న పొట్టును కూడా తీసేసి మిక్సీ జార్లో యాడ్ చేసుకుంటున్నాను. దానిలోనే రెండు లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ పువ్వు ఉంటుంది కదా, వీటన్నిటిని యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం ఒక పావు కేజీ వరకు దొండకాయలు తీసుకుని వాటిని నీట్గా వాష్ చేసేసుకుంటున్నానండి. ఈ విధంగా నీట్గా వాష్ చేసుకున్న దొండకాయలని నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా రెండు వైపులా ఉన్న వేస్ట్ని తీసేసుకుని మనం గుత్తి వంకాయ కర్రీకి ఏ విధంగా అయితే కట్ చేసుకుంటామో ఆ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలానే నేను ఇక్కడ ఒక రెండు మీడియం సైజు టమాటోస్ని కూడా తీసుకుని ఈ విధంగా కట్ చేసుకుని వీటిని కూడా మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనము స్టవ్ వెలిగించి ఒక కడాయిని పెట్టుకుని దానిలో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయల్ని ఈ ఆయిల్లో వేసుకోవాలి. దొండకాయలను యాడ్ చేసేటప్పుడు వీటిలో వాటర్ ఏం లేకుండా పిండుకుని యాడ్ చేసుకోండి. అప్పుడు నూనె అనేది చిటపటలాడకుండా ఉంటుంది. మూత పెట్టుకుని కుక్ చేసుకున్నామంటే కనుక దొండకాయలు అనేవి త్వరగా ఫ్రై అవుతాయి. ఇవి బాగా ఫ్రై అయిపోవాలండి. ఇవి ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా మూత పెట్టుకుని కుక్ చేసుకుని మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా దొండకాయలు అనేవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కానీ లేదంటే వేరొక ప్యాన్లో కానీ మళ్ళీ ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని దానిలో టూ టేబుల్ స్పూన్స్ వరకు పచ్చి శనగపప్పు, అలానే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అవ్వాలండి. వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం దీనిలోనే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనం మూత పెట్టుకుని కుక్ చేసుకున్నామంటే త్వరగా కుక్ అవుతాయి. ఈ విధంగా మూత తీసి చూస్తే మనకి హాఫ్ వరకు కుక్ అయిపోయాయండి. ఈ విధంగా మనకి బాగా కుక్ అయిన తర్వాత దీనిలోనే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనే మనం ఇందాక టమాటో ప్యూరీని చేసుకుని పెట్టుకున్నాం కదండి, ఇది దానిలో యాడ్ చేసేయాలన్నమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి. దీనిలో ఉన్న పచ్చివాసన అంతా పోయి మనకి ఆయిల్ తేలుతున్నంత వరకు వీటిని బాగా కుక్ చేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదా, కొంచెం ఆయిల్ అనేది రిలీజ్ అయింది. ఇంకా బాగా రిలీజ్ అవ్వాలి. అప్పుడు మనకి మసాలా అనేది బాగా ఫ్రై అయినట్టు అనమాట. మరొక రెండు నిమిషాల వరకు మూత పెట్టుకుని కుక్ చేసుకుందాము.
ఇప్పుడు మూత తీసి చూస్తే ఈ విధంగా కుక్ అయి ఉంటుందండి. దీనిలోనే నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ కారము, రుచికి సరిపడా salt, one tablespoon garam masala పొడిని యాడ్ చేసుకుని ఈ స్పైసెస్ అన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనే మనం ఇందాక మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, పల్లి మసాలాని దీనిలో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. మనకి మసాలా వేసినప్పుడు కొంచెం అడుగు పడుతుందండి. మనకి అడుగు పట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోనే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనము ఇది దీంట్లోకి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయలు కూడా యాడ్ చేసుకుని ఇంకొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకున్నామంటే ఆ మసాలా అంతా కూడా మనకి దొండకాయ ముక్కలకి పడుతుందండి. ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసుకుని మనము మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్టయితే కనుక ఈ విధంగా ఉంటుంది. దీనిలో నేను ఇందాక పసుపు వేయడం మర్చిపోయానండి. కొంచెం పసుపు, అలానే నాకు ఇక్కడ సాల్ట్ అనేది సరిపోలేదు, అందుకే నేను ఇంకొక వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని కలిపి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మరొక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అనేది ఈ విధంగా దగ్గర పడిపోతుందండి. దీన్ని ఒకసారి గరిటె పెట్టుకుని కలుపుకోవాలి. చూసారు కదా, ఇంతే అండి. దొండకాయ కర్రీ చేయడం చాలా ఈజీ, ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్.